Praise the Lord. యేసుక్రీస్తు దివ్యనామంలో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో మూడు నెలలు అయిపోయి ఆఖరి నెల నాలుగవ నెల కూడా అయిపోయేకొచ్చే ఆఖరి రోజులో ఉన్నాం. నాలుగవ నెల ఏప్రిల్ నెల ఆఖరి దినం అనగా ఈ ముప్పయో తారీఖు వరకు మనల్ని కాచి కాపాడిన ప్రభు స్తుతించబడునుగాక. దేవుని ప్రియబిడ్డలారా, ఈ రోజున చింతలో వేదన, బాధ, దుఃఖం, ఆందోళన, కలవరంలో ఉన్నావా? ఏమి చింతపడనక్కర్లేదు. పరిస్థితులు ఏదేమైనా కూడా దేవుడి ఉదయకాల సమయంలో చెప్తున్నాడు. మొదటి పేతురు పత్రిక ఐదవ అధ్యాయం ఏడో వచనం, ఆయన మిమ్మును గూర్చి చింతించుచున్నాడు గనుక మీ చింత యావత్తు ఆయన మీద వేయుడి. దేవుని వాక్యం అంటుంది, మీ చింత యావత్తు అంతా కూడా ఆయన మీద వేయాలి. ఎవరి మీద? ప్రభు మీద వేయాలి. ఎందుకు వేయాలి? ఆయన మిమ్మును గూర్చి చింతిస్తున్నాడు. నువ్వెందుకు చింతించాలి? నీ చింత యావత్తు ప్రభు మీద వేయి. ఏ విషయంలో అయితే ఇంతవరకు చింతపడుతున్నావో తక్షణమే విడుదల చూస్తావు. నీ కుటుంబంలో, నీ బిడ్డల విషయంలో, నీ భర్త విషయం కావచ్చు, బిజినెస్ విషయం కావచ్చు, పరిచర్య విషయం కావచ్చు, ఏ విషయంలో అయినా కావచ్చు, నీ చింతంతా ఆయన మీద వేయగలిగితే గొప్ప ఉపశమనమిచ్చి విజయం ఇస్తాడు. తద్వారా దీవెనకరంగా, ఆశీర్వాదకరంగా నీవు బ్రతకగలవు, జీవించగలవు. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. చింత యావత్తు నీ మీద వేయమన్నావు. ఎంతమంది అయితే ప్రభువా ఆ రీతిగా చింత యావత్తు నీ మీద మోపడానికి సిద్ధపడుతున్నారు, వారిని జ్ఞాపకం చేసుకోండి. తక్షణమే గొప్ప ఉపశమనము, నెమ్మది, సమాధానం దయచేయమని, రేపటి దినము నూతన మాసములో ఆశీర్వాదకరంగా మే మాసంలో ప్రవేశపెట్టమని నజరేయుడు పరిశుద్ధుడైన యేసు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమెన్. God bless you.